హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్తో ఒక మంచి స్వీట్ రెసిపీ. చాలా బాగుంటుందండి. ఈ మండే ఎండలకు మనం ఇది చేసుకొని కూల్ కూల్గా తాగిందంటే కడుపు నిండా తినేయచ్చు. ఒక్కటి రెండుతో ఆపరండి, కప్పులు కప్పులు తాగేస్తారు, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తాగొచ్చు, లేకపోతే వేడివేడిదైనా తాగొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా తాగిందుంటే ఈ ఎండాకాలంలో కడుపుకు చల్లగా హాయిగా కడుపు నిండా తినేయచ్చు, అంత బాగుంటుంది. ఈ వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి, ఎలా చేసింది అన్నది చేసుకోండి. ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీ ఫ్యామిలీకి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం క్యారెట్లని, నేనైతే ఒక 4 క్యారెట్లు తీసుకున్నా, అవి పావు కేజీకి కొంచెం తక్కువ అవుతాయి కావచ్చండి. మనం వీటిని క్యారెట్లని పీలప్ చేసుకోవాలి. చేసుకున్నాక వీటిని మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలి. వీటికి అటుపక్క ఇటుపక్క తొడిమేలు అవి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాకనే మనం వీటిని కడుక్కొని మనం చిన్నగా ముక్కల్లా కట్ చేసుకోవాలి. చూడండి, అట్లా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. మనకు మిక్సీ గిన్నెలో చిన్నగా కట్ చేసుకుంటేనే మెదుగుతాయి మంచిగా. అన్నీ కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ గిన్నెలోకి తీసుకున్నాక ఒకసారి వీటిని వక్కలు ఫస్ట్ పట్టుకోవాలి. చూడండి, అట్లా కొంచెం కోర్సుగానే ఉంటుంది. ఇప్పుడు మనం అందులోకి ఒక అరకప్పు పాలు వేసుకోవాలి. చిక్కటి పాలు వేసుకోండి. అది మెదరింగ్ కప్పుతోటి హాఫ్ కప్పుది. ఇప్పుడు పాలు వేసుకున్నాక అంతొక్కసారి కలుపుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసి మనం దాన్ని మెత్తగా పట్టుకోవాలి పేస్ట్ లాగా. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పట్టుకోండి. ఇప్పుడు దాన్ని ఒక్కో గిన్నెలోకి తీసుకుందాం. అంత గిన్నెలోకి తీసుకున్నాక దాన్ని అంతా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు అన్న నుంచి ఒక 2 టేబుల్ స్పూన్లు వేరే చిన్న దాంట్లోకి తీసుకోండి. ఇప్పుడు దీన్ని తీసుకున్నాక దీన్ని పక్కకు పెట్టేయండి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక్క స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం కరిగినాక మనం పట్టుకున్న క్యారెట్ పేస్ట్ని అందులో వేసుకొని కలపాలి. ఇప్పుడు ఒక అరకప్పు పాలుతో పోసుకోవాలి. పోసుకొని మనం అదంతా కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల చక్కెర, ఒక అరకప్పు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ. చక్కెర అన్నది మనం ఈ బాల్స్కు స్వీట్కు సరిపోని వేసుకోండి. 2 స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది నేను తీసుకున్న క్యారెట్లకు. ఇప్పుడు రవ్వ వేసుకున్నాక అంతా దాన్ని ప్యాన్ సిమ్లో ఉంచుకొని స్టవ్ని మనం దాన్ని కలుపుతూ ఉండాలి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి మనకు ఒక ముద్దలాగా రావాలి. అది మనకు ఒక 2-3 నిమిషాలకు అదంతా దగ్గర పడుతుంది. క్యారెట్ రవ్వ అంతా ఉడకాలి. చూడండి, అట్లా మనం ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది, దాన్ని కలుపుతూ ఉండాలి. చూడండి, మనకు ఎటు అంటే అటు పోలవుతుంది కదా, మనకు ఉడికినట్టు. చూడండి, అట్లా అట్లా అయ్యేదాకా దాన్ని ఉడికించుకోవాలి. చూడండి, మనకు రవ్వ అంతా ఉడికి దగ్గర పడ్డదిగా. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దానికి క్యాప్ పెట్టేసి దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలకు తీసుకొని దాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లో 3 కప్పుల పాలు వేసుకోవాలి. పాలు ప్యూర్ మిల్క్ తీసుకోండి, బాగుంటాయి. ఇప్పుడు పాలని మనం కాసుకోవాలి. ఇప్పుడు పాలు కాగుతూలోపు మనకు దీన్ని ఒకసారి అంతా కలుపుకొని మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. పాలు కాగేలోపు అంత తీసుకోండి, సరిపోతుంది. మనకు బాల్స్ అన్నీ అయ్యే సైజులో చేసుకోండి. కొంచెం చిన్నగా తీసుకుంటే సరిపోద్దండి. ఇలా చేసి మీ పిల్లలకు కానీ పెట్టిందంటే ఒక్కదానితోటి రెండింటితోటి ఆపరండి, అంత బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా నచ్చుతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఇప్పుడు బాల్స్ అన్ని చేసుకున్నాక మనం ఒకటి చిల్లుది ఉంటుంది కదా జల్లెడ అట్లాంటిది, దాంట్లో పెట్టేసుకోవాలి. అంటే మనం ఇవి ఆవిరి వీన ఉడికించుకోవాలి. ఇప్పుడు దాంట్లో అన్నీ అట్లా సర్దుకుంటూ పెట్టుకోండి, అన్నీ పట్టేటట్టు. ఇంకా ఎడల్పుది ఉంటే ఎడల్పుది తీసుకున్నా పర్లేదు మీరు.
ఇప్పుడు అన్నీ పెట్టుకున్నాక మనం స్టవ్ మీద గిన్నెలో కొన్ని వాటర్ పెట్టుకోవాలి. వాటరు అవి కాగినాక మనం ఈ గిన్నె పెట్టేసి దీనికి ఇస్తాం క్యాప్ పెట్టేసి వీటిని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను అది ఆ పక్క స్టవ్ మీద పెట్టిన. ఇప్పుడు పాలు మనకు పొంగచ్చినాయి కదా, కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అరకప్పు చక్కెర వేసుకోవాలి. అట్లనే మనం పక్కకు తీసుకున్న క్యారెట్ పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు పాలన్నీ మనం చిక్కగా అయ్యేదాకా కాసుకోవాలి. మనం వేసుకున్న 3 కప్పుల పాలు 2 కప్పుల పాలు అయ్యేదాకా మనం పాలనన్నీ కాసుకోవాలి. ఊకితే అట్లా కలుపుతూ ఉండాలి. సైడ్లకు వచ్చిన పొంగునిస్తాం అందులోకి అనుకొని కలుపుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, అట్లా నురుగచ్చిన సైడ్లకుది అంతా అందులోకి అనుకొని కలపాలి. చూడండి, మనకు పాలు కొంచెం చిక్కగా అయినాయి కదా. ఇప్పుడు ఒక స్పూను ఇలాచి పొడి వేసుకోండి. చూడండి, మనకు 2 కప్పుల పాలు అయినాయి. ఒక కప్పు పాలు అన్నది మనకు ఎగిరిపోయినాయి, ఇనికినట్టు పాలు అన్నది చిక్కగా అవుతాయి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేనైతే బాదాం జీడిపప్పు వేసుకున్నా. ఇప్పుడు వేసుకున్నాక పాలని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, పాలన్నీ మనకు గాగినాయి కదా. ఇప్పుడు మనం బాల్స్ ఉడికినాయా లేదన్నది చూసుకొని అవి కొంచెం చల్లారినాక మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వేడివిని ఉన్నప్పుడు తీయకండి, కొంచెం చల్లారినాక మనం ఇవన్నీ తీసుకోవాలి. ఇప్పుడు పాలుతో మళ్ళీ పొయ్యిన పెట్టుకొని మనం ఒకసారి అంతా కలుపుకొని మనం ఉడికించుకున్న బాల్స్ అందులో వేసుకోవాలి. వేసుకున్నాక అంతొక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక 2 నిమిషాలు ఉంచుకోవాలి. మనం పాలన్నది బాల్స్ అన్నది పీల్చుకోవాలి. అందుకే ఒక 2 నిమిషాలు ఉంచుకోండి. చూడండి, పాలు మళ్ళీ మనకు మరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు మనకు బాల్స్ అన్నీ చక్కగా పాలు పీల్చేసుకున్నట్టు.
చూడండి, అట్లుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాము. స్టవ్ ఆపుకున్నాక మనం వీటిని వేడిగానైనా తినచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా తింటే ఇంకా చాలా బాగుంటుందండి. పూర్తిగా చల్లారినాక మీకు కొంచెం వేడి ఉన్నప్పుడే చూపించుతున్నా, మీరైతే పూర్తిగా చల్లారినాక తినండి, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా కూల్ కూల్గా చాలా బాగుంటుందండి. ఇలా చేసి మీ పిల్లలకు పెట్టండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. ఎలా కుదిరిందో మీరు చేసుకొని కామెంట్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుందండి. మీ సపోర్ట్ వల్లనే మేము ఇంకా చేయగలుగుతాం. ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు సుధా చేసుకొని టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా సూపర్ ఉంటుందండి. పిల్లలు ఇంటికాడ ఉంటారు కదా, ఏదో ఒకటి అడుగుతారు కదా, ఇలా చేసి పెట్టండి.